Hi friends, welcome to my channel. N T R pension Bharosa పథకం కింద వృద్ధులకి, దివ్యాంగులకి పింఛన్ ఇస్తున్న సంగతి తెలిసిందే. వృద్ధులకి నాలుగు వేలు, దివ్యాంగులకి ఆరు వేలు వరకు ఇస్తున్నారు. మళ్ళీ రీసెంట్గా నెలకి ఒకేసారి కాకుండా మూడు నెలలకు ఒకసారి కూడా ఇస్తామని చెప్పి గవర్నమెంట్ ప్రకటించింది. అదేవిధంగా రీసెంట్గా అయితే రెండు రోజుల పాటు కలెక్టర్ల సమావేశం నిర్వహించారు. దాంట్లో గవర్నమెంట్ ఇంకో నిర్ణయం తీసుకోవడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. తీసుకోలేదు నిర్ణయం ఇంకా. అదేంటంటే రాష్ట్రంలో తల్లిదండ్రులు లేని పిల్లలకు కూడా పింఛను ఇవ్వడానికి ఒక ప్రతిపాదన అయితే వచ్చింది. ఇప్పటివరకు రాష్ట్రంలో ఆరు లక్షల వరకు తల్లిదండ్రులు లేని పిల్లలు, అంటే ఒంటరి పిల్లలకు ఈ పింఛను ఇవ్వాలి అనే ప్రతిపాదన వచ్చింది. ఇదే కనుక అమలైతే రాష్ట్రంలో ఒంటరి పిల్లలందరికీ ఇది ఒక శుభవార్త అనే చెప్పవచ్చు. ఇప్పటి వరకు అయితే రాష్ట్రంలో ఆరు లక్షల వరకు ఒంటరి పిల్లలు ఉన్నారని అంచనా. అదొక అంచనా మాత్రమే. ఎంతమంది పిల్లలు ఉన్నారని కనుక్కోవాలని సీఎం గారు అధికారులని ఆదేశించారు. ఈ పథకం అమలైతే రాష్ట్రంలో తల్లిదండ్రులు లేని పిల్లలకు కూడా పింఛను అమలవుతుంది. Thanks for watching.